నమస్తే, this is Murthy from Visakhapatnam, Appu Ghar, Tenneti park. చూసారు కదండి, వాళ్ళు మార్నింగ్ సుమారుగా 6 అవుతుంది. ఇంకా వాతావరణం అయితే చాలా చాలా కూల్గా ఉందండి. అంటే శీతాకాలం కదండి, మంచు దుప్పటి ఇంకా వదలలేదు. సముద్రం మీద అలా పరిచయం ఉంది. ఇంకో ఈ షిప్ అయితే చెప్పాను కదా ఇంతకుముందు, దీన్ని ఒక టూరిజం హోటల్ కింద మారుస్తున్నారు కదా అని చెప్పి, ఆ రకంగా కార్యక్రమాలు అయితే షురూ అవుతున్నాయి, ప్రారంభిస్తున్నారు. ఇదిగో రెడ్ ఆక్సైడ్ లాగా ఆక్సైడ్ అంటే ముందు పెయింట్ వేస్తున్నారు, ప్రైమరు అంటే పెయింట్ వేసాక ఇన్సైడ్ కూడా వర్కులు జరుగుతున్నాయండి, చిన్న చిన్నగా వర్కులు జరుగుతున్నాయి. పూర్తిగా వర్క్ అయిన తర్వాత అయితే మాత్రం ఇది ఒక టూరిజం స్పాట్. కైలాసగిరి అనగానే కైలాసగిరి, దాని పక్కనే అప్పు గారు, ఇవన్నీ మొత్తం అన్ని రకాలుగా బాగుంటుంది. పర్యాటకులకి చాలా అద్భుతమైన ప్లేస్ ఇది. దీనికి మరింత మెరుగులు పెట్టేందుకు గాను ఈ షిప్ హోటల్ ఒకటి తయారవుతుంది అనమాట. చూడడానికి రెడీగా ఉంది. సుమారుగా ఒక రెండు అంటే ఇన్నాళ్ళు కదలలేదు ఈ షిప్ వచ్చి సుమారుగా ఒక 5 సంవత్సరాలు అయింది. కానీ మరి టూరిజం నుంచి ఫండ్స్ సకాలంలో రాకపోవడం వల్ల దీన్ని అలాగే వదిలేశారు. ఇప్పుడైతే పనులు అయితే చాలా వేగంగా వేగం అవుతున్నాయి. అదే కనుక కంప్లీట్ అయితే మాత్రం ఇది కాస్త మరింత బాగుంటుంది. ఇక విషయానికి వద్దాం. ముఖ్యంగా ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి మంచి మంచి నోటిఫికేషన్ పడుతున్నాయండి. అంటే చాలామంది చూసే ఉంటారు. ఇప్పుడు ఎస్ఎస్సి పడింది, ఆర్ఆర్బి పడింది, ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో పోస్టులు పడ్డాయండి. అలాగే జ్యుడిషియల్లో కూడా పడ్డాయి. అంటే డిగ్రీ ప్లస్ ఇంజనీరింగ్ అందరికీ ప్రతి ఒక్కరికి పోస్టులు ఉన్నాయండి. ఇంక్లూడింగ్ 10th class pass అయినా ఫెయిల్ అయినా ఉన్నాయి జాబ్స్. అంటే మనం అప్లై చేయాలంటే ఒకసారి నోటిఫికేషన్ గమనించండి. అంటే పదే పదే సార్లు నేను పబ్లిక్ సెక్టర్ గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే, అంటే ప్రైవేట్ సెక్టర్లో జాబులు మంచివి కాదని నేను అంటలేదు, కానీ రీసెంట్గా, వెరీ రీసెంట్గా మీకు గమనించి ఉంటారు, ఇన్ఫోసిస్ చాలా ప్రెస్టీజియస్ ఆర్గనైజేషన్ అది. ఇన్ఫోసిస్ అంటే సాఫ్ట్వేర్ కంపెనీల్లో తిరుగులేదన్నమాట. అంత పెద్ద ఆర్గనైజేషన్ క్యాంపస్ ఇంటర్వ్యూస్లో రిక్రూట్మెంట్ చేసుకున్న సుమారుగా ఒక 700 మందికి ఉద్వాసన పలికిందండి. అంటే పాపం క్యాంపస్లో సెలెక్ట్ అవగానే, అంటే బీటెక్లో చదువుతూ ఉంటారు, బీఎస్సీలు చదువుతుంటారు, ఫైనల్ ఇయర్లో వాళ్ళ క్యాంపస్ రిక్రూట్మెంట్ చేసుకుని జాబ్ వచ్చిందని చెప్పి సగర్వంగా ఇంట్లో బంధువులకి మిత్రులకి అందరూ చెప్పుకుంటూ ఉంటారు. కొంతమంది పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఉంటారు. అంటే లైఫ్లో సెటిల్ అయిపోయాము అన్న విషయం దగ్గరకు వచ్చేటప్పటికి చావుకవరు చల్లగా అన్నట్లుగా వాళ్ళు ఏం చేశారంటే సుమారుగా 700 మందికి టెర్మినేట్ చేస్తారండి. ఏంటంటే ఒకటే చెప్తున్నారు రీజను, మేము ఆల్రెడీ అగ్రిమెంట్ చేసుకుంటాము, అగ్రిమెంట్లో మేము ఒక 3 ఎగ్జామ్స్ పెడతాము, ఆ 3 ఎగ్జామ్స్ అంటే ట్రైనింగ్ కాలంలో ఆ 3 ఎగ్జామ్స్ క్లియర్ అయితేనే ఉద్యోగం కంటిన్యూ చేస్తాము, లేదంటే ఒక 2 సంవత్సరాలు తీసేస్తామని చెప్పి వాళ్ళ ఫస్ట్ అగ్రిమెంట్లో ఉంటుందట. మనం ఏదైనా తీసుకున్నప్పుడు ఒక పాలసీ కానీ లేకపోతే ఒక ఉద్యోగంలో అపాయింట్మెంట్ లెటర్ తీసుకున్నప్పుడు షరతులు వర్తిస్తాయని చెప్పి కొన్ని కండిషన్స్ ఉంటాయి. అప్లికేషన్ బ్యాక్ సైడ్ చిన్న చిన్న అక్షరాలతో ఉంటాయన్నమాట, ఏం కనపడవు, మనం కూడా చదవం కూడాను. అటువంటి దాంట్లో ఒక చిన్న క్లాసుని తీసుకొని వీళ్ళు అంటే వాళ్ళు ఏంటంటే ఒకేసారి 700 మంది తీయాలంటే అది అసలు ఎంత గట్స్ ఉండాలండి. ప్రభుత్వాలు ఏం చేస్తున్నా నాకు అర్థం కావట్లేదు. ఇది సెంట్రల్ గవర్నమెంట్ అయినా స్టేట్ గవర్నమెంట్ అయినా వాటికి ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ అంటే మన ప్రభుత్వాలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసి వాటికి ఆర్గనైజేషన్ పెట్టుకోవడానికి వసతులన్నీ కల్పిస్తున్నాయి. ఆ ప్రకారంగా వాళ్ళు ఇక్కడ కంపెనీలు పెట్టుకొని మళ్ళీ వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తున్నాయి. ఉద్యోగం ఇచ్చి వాళ్ళకి లాభాలు తక్కువ వస్తున్నాయి కదా అని చెప్పి ఒకేసారి అందరినీ తీసేస్తే వీళ్ళ జీవితాలు ఏమవ్వాలి? నెంబర్ 2 ఏంటంటే ఒక నైతికంగా మానసికంగా ఎంత ఒత్తిడికి లోనవుతారో ఒకసారి ఆలోచించండి. అంటే ఉద్యోగం వచ్చింది కదా అని చెప్పి మన చుట్టాల్లోనూ బంధువుల్లోనూ కొంతమంది పెళ్ళిళ్ళు కూడా చేసుకుంటారు. వాళ్ళ జీవితాల్లో కొలాప్స్ అయిపోయండి ఉద్యోగం పోయింది అనగానే. వాళ్ళు చేయని తప్పుకి అంటే క్యాంపస్ రిక్రూట్మెంట్లో అన్ని రకాలుగా అంటే టెక్నికల్ టెస్టులు ఉంటాయి, గ్రూప్ డిస్కషన్స్ ఉంటుంది, అంటే ఇంకో రకంగా ఇంటర్వ్యూ ఉంటే పర్సనల్ ఇంటర్వ్యూ ఉంటుంది, అన్ని రకాలుగా టెస్టులు చేసుకుని తీసుకున్న క్యాండిడేట్ లాస్ట్లో మళ్ళీ వాళ్ళు ఉద్యోగం చేస్తున్నప్పుడు ఆన్ the job training ఇచ్చి ఎగ్జామ్ పెడతారట. అంటే ఏ రకంగా మనిషిని తీసేయాలి, ఉద్యోగంలో తొలగించాలనే దానికి పొమ్మనలేక పొగబడ్డం అంటారు కదా, ఆ రకంగా అనమాట. అంటే సాఫీగా సాగుతున్న జీవితానికి ఇదిగో ఇలా రాళ్ళ గుట్టలా తయారైపోద్ది లైఫ్ అంతా. ఎంతో సున్నితంగా ఉన్నది అనుకుంటాం, ఇసుకలో నడుతున్నట్టుగా ఉంటుంది మనం జాబ్ చేస్తున్నప్పుడు. ఒకేసారి మనల్ని ఇలా రాళ్ళ మధ్య గెంటేస్తే ఎలా ఉంటుందండి, అలాగ అయిపోతుంది వాళ్ళ పరిస్థితి. అంటే చాలా కష్టసాధ్యమైన క్వశ్చన్స్ అన్నీ ఇచ్చి సాల్వ్ చేయలేని ప్రశ్నలు ఇచ్చి వాడిని అంటే ఏముంది మనకు కనీసం ఎగ్జామ్ పేపర్ కూడా చూపించరు. నేను బాగానే రాశాను కదా, పాస్ అయ్యాను కదా, ఏంటి చూపించనంటే అసలు దానికి నో మోర్ క్వశ్చన్ అనమాట. మరీ ఘోరంగా విషయం ఏంటంటే వాళ్ళు తొలగించే విధానం. ఆ రోజు హ్యాపీగా డ్యూటీ చేసుకున్నాడు, సాయంత్రం 5 గంటల దాకా. 5 గంటలకు హెచ్ఆర్ డిపార్ట్మెంట్ వాళ్ళు పిలిచారు.
ఒక సెటిల్మెంట్ చెక్ ఒకటి తీసుకొచ్చి చేతిలో పెట్టి, "Today is the last day, రేపటి నుంచి నీకు పని లేదన్నట్టుగా బయటికి తోస్తారండి. పొరపాటు నీడన్నా గోల చేస్తాడేమని చెప్పి బౌన్సర్లను పెట్టి సుమారుగా ఒక 200 మందిని బౌన్సర్లు పెట్టారట. ఏదో అక్కడ ఏదో మాబ్ అటాక్ జరుగుద్ది అన్న రీతిలో అంత ఘోరంగా వాళ్ళని మెడపట్టి బయటికి గెట్టినంత పని చేశారండి. ఇప్పుడు పరిస్థితి ఏంటి వాళ్ళది? ఆ అన్ఎంప్లాయ్మెంట్ పరిస్థితి ఏంటి? ఇప్పుడు చుట్టాలు అంటే కాస్త నాలెడ్జ్ ఉన్నవాడు ఎవరన్నా ఆలోచిస్తాడు, అయ్యో అక్కడ ఏదో అయ్యి ఉంటుంది అని చెప్పి. కానీ పల్లెటూరులో కనీస జ్ఞానం లేని కొంతమంది ఉంటారు. అరే మీ అబ్బాయి ఏదైనా తప్పు చేసి ఉంటాడు, అందుకే తీస్తారు కంపెనీలోంచి. అలాంటి సూటిపోటి మాటలతోటి, చేత్కారాలతోటి బయట ఎంత ఘోరమైన అవమానాన్ని భరించాలండి. అలా సంస్థలు కూడా తెలియాలి. ఇప్పుడు ఒకవేళ వాళ్ళకి 1,00,000 రూపాయలు జీతాలు ఇస్తున్నారనుకోండి, 1,00,000 నుంచి 50,000 ఇచ్చేయి, 50,000 ఇస్తున్నారు, ఓ 25,000 ఇచ్చేయి, అంతేగాని ఈ శాలరీ తగ్గించుకోవడము ఇష్టమైతే చేస్తా, లేకపోతే లేదు. అంతేగాని కంప్లీట్గా వాళ్ళని వృత్తి నుంచి, I mean జాబుల నుంచి తొలగించడం అనేది చాలా దుయ్యబట్టమైన విషయం. ఈ నేపథ్యంలో మరి కోర్టులు ఏం చేస్తున్నాయో, చట్టాలు ఏం చేస్తున్నాయో నాకైతే అర్థం కావట్లేదు. అంటే ప్రభుత్వాలు మాత్రం పాలసీని సరళతరం చేసేయండి. కరోనా తర్వాత ఇండస్ట్రియల్ పాలసీని చాలా ఈజీ చేసేసాయి. అంటే మీరు వేరే వేరే కంపెనీస్ నుంచి ఇక్కడ వచ్చి మా దగ్గరకు వచ్చి కంపెనీలు పెట్టండి, మీకు అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ అన్ని డెవలప్మెంట్ ఇస్తాము, కొండలు కోనలు ఇవన్నీ ఉంటాయి కదా, అన్నీ సదును చేసి పవర్ వాటర్ అన్నీ సప్లై చేస్తాం, రోడ్లు ఇస్తాము. పొరపాటున మీరు సక్సెస్ అయితే ఉద్యోగం చేసుకోండి, అన్ని ఫ్యాక్టరీ ఉంచండి. సక్సెస్ కాలేదు మీరు దాన్ని కంపెనీ తీసుకుని వెళ్ళిపోండి, లీగల్ పరమైన చర్యలు ఏమీ లేకుండా మీ చట్టాలు మార్చేస్తాం. అంటే అందులో పనిచేసే ఎంప్లాయీస్కి ఒక కంపెనీని కానీ క్లోజ్ చేయాలంటే కనుక వాళ్ళకి ఎంప్లాయీస్కి కాంపన్సేషన్ వాళ్ళు కంపల్సరీగా. అటువంటిది ఏం అవ్వక్కర్లేదు. సింపుల్గా మీరు మామూలు నామాత్రపు రుసుముతోటి మీరు హ్యాపీగా బయటికి వెళ్ళిపోవచ్చు, కార్మిక చట్టాలన్నీ మీకు అనుగుణంగా మార్చేస్తున్నామని చెప్పి పెట్టుబడిదారు వ్యవస్థకు ఒక రకంగా పగ్గాలు ఇచ్చాయన్నమాట. పెట్టుబడిదారు వ్యవస్థకి పదునైన కత్తి ఇచ్చి ఏం చేస్తుందండి? అత్యధిక లాభాలు వస్తే ఉంచుద్ది ఎంప్లాయీస్ని, లేదంటే కనుక కుత్తికలో కోసేస్తుంది. ఇప్పుడు అదే చందంగా ఇప్పుడు ఉందన్నమాట. చాలా ఘోరమైన పరిస్థితి. ఇప్పుడు ఆ 700 మంది పరిస్థితి ఏంటో అంటే పైకి కనబడేది ఇప్పుడు ఇన్ఫోసిస్ ఒకటి కనపడింది, బయట రిజిస్ట్రేషన్ అని చెప్పి చాలా ఘోరంగా ఉంది. రిక్రూట్మెంట్లు ఎక్కడా లేవు. ఉన్న చిన్నపాటి ఉద్యోగాలను కూడా ఏదో రకంగా తొలగించే ప్రయత్నం చేస్తున్నారు.
దీనికి తోడు ఇంకోటి ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని చెప్పి, అంటే టెక్నాలజీ నేను ఇబ్బంది పెడతలేదు కానీ అంటే టెక్నాలజీ డెవలప్ అయితే ఉందండి, 10 మంది పనిచేసే పని ఒక చిన్న కంప్యూటర్ ఒక చిన్న ప్రోగ్రామ్ చేసేస్తుంది, ఆటోమేటిక్గా అక్కడ మ్యాన్ పవర్ తగ్గిపోతుంది, అంతే కదా. అదొక కారణం ఎంప్లాయ్మెంట్ అన్ఎంప్లాయ్మెంట్ పెరిగిపోవడానికి. అంటే దానికి తగ్గట్టుగా మనం యువత కూడా ముందుకు వెళ్తుంది రకరకాల కోర్సులు నేర్చుకొని. సాంప్రదాయ కోర్సులకు మాత్రం ఎప్పుడూ పెద్దపీటనండి, వాటిని మాత్రం విస్మరించకూడదు. అందుకే పదే పదే సార్లు అంటున్నాను, మనకి ఎట్టి ప్రైవేట్ రంగంలో లక్షల జీతాలు ఇచ్చినప్పటికీ మినిమం గ్యారంటీ ప్రభుత్వ రంగ ఉద్యోగాల్లో మనం స్థిరపడితే మినిమం గ్యారంటీ తోటి లైఫ్ సాగించవచ్చు. కాబట్టి అందుకే 1-2 సార్లు కార్పొరేట్ సెక్షన్లో, అంటే కార్పొరేట్ నేను వ్యతిరేకిస్తలేదు, ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉద్యోగం కోసం కష్టపడండి. ఆ కష్టం ఏదో అందరికీ వస్తాయని చెప్పను, కానీ ఉన్నంతలో పోటీ పడడంలో తప్పే ఉందండి. మినిమం గ్యారంటీతో ఉంటుంది కదా. అందుకే నా యొక్క ఆంతర్యం మీకు అర్థమైంటుంది, నా బాధను మీకు చెప్పాలని మీతో పంచుకోవాలని చేస్తాను వీడియో. వీళ్ళంతవరకు మీ పిల్లలకి చెప్పండి, మీరు కూడా ఆలోచించండి, పబ్లిక్ సెక్టర్లో సెటిల్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. ఇన్ కేసు ప్రైవేట్ సెక్టర్లో ఇబ్బందిగా అనిపిస్తే అదే జీవితం నా లైఫ్ అయిపోయింది అనుకోకుండా, మన ప్రపంచం చాలా విశాలమైందండి, బ్రతకడానికి ఎన్నెన్నో వృత్తులు ఉన్నాయి. నేను సాఫ్ట్వేర్ చదివాను, బీటెక్ చేశాను, ఎంటెక్ చేశాను, లేకపోతే బీఏ చేశాను, బీఎస్సీ చేశాను. దానికి తగ్గట్టుగా నాకు ఉద్యోగం రావాలంటే కుదరదు. ఏదైనా సర్వకళ చాలా ఉన్నాయి. చిన్న వ్యాపారం పెట్టుకోండి, నెలకు 30,000 సంపాదన చాలా ఈజీ అండి ఈ రోజుల్లో. కష్టపడే తత్వం ఉండాలంతే. దొంగతనం ఆతనం తప్ప ఏదైనా చేయొచ్చు. ఒకసారి ఆలోచించండి. అందరూ ఉద్యోగాలనే కాదు, ఉద్యోగం వస్తే ఉద్యోగం, లేదంటే ఒక చిన్న సైజు వ్యాపారం, అది మురి మిర్చి బండి అవ్వచ్చు, బజ్జీ కొట్టవచ్చు, లేదంటే చిన్న హోటల్ అవ్వచ్చు, లేదంటే మార్కెటింగ్ రంగంలో చాలా బాగున్నాయి ఆఫర్లు. అది తోడుకునోడు తోడినంత, ఒక వెల్ల నీరు చూడండి బావిలో ఎంత తోడుకుంటే అంత. అలాగే మార్కెటింగ్ రంగం చాలా బాగుంది, ఉన్నంతలో ట్రై చేస్తానండి. పూర్తి వివరాలతో మరొక వీడియోలో కలుస్తాను. ఇదిగో మీరు చూస్తున్నారు కదా, అది కైలాసగిరి భీమిలి రోడ్డు. ఇక్కడ వేట సాగుతుంది, సమిష్టి వేట. చూడండి, ఎండ్లో ఇప్పుడు వేట తాగిస్తున్నారు కదా వీళ్ళు.
ఇందులో బీటెక్ చదివిన వాళ్ళు ఉన్నారు, ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు, డిగ్రీ చేసిన వాళ్ళు. అంటే వాళ్ళు వృత్తి వేరు, ప్రవృత్తి వేరు. చదువు చదివేనండి, పని పనే. ఒక రకంగా డేలో 10 గంటలు డ్యూటీకి వెళ్ళిపోయి వాళ్ళ పనులు చేసుకుంటారు. ఎర్లీ మార్నింగ్ 3 గంటల నుంచి వాళ్ళ వృత్తిని చేసుకుంటున్నారు. అంటే ఈ రకంగా ఈ ఒక్క పని కాదండి, చదువుకి మనం చేసే పనికి సంబంధం లేదు, ఏదో ఒకటి. అంతేగాని ఆ ఉద్యోగం పోయింది అని చెప్పి నేను మూలపడి కూర్చుంటే ఏముందండి, డిప్రెషన్లోకి వెళ్ళిపోవాలి కాదంటారా? చూడండి, ఎర్లీ మార్నింగ్ క్రికెట్ ఆడుకుంటున్నారు హ్యాపీగా. జీవితం ఏదో రకంగా ఎంజాయ్ చేయాలి. ఓకేనా? సెలవు. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః. జై హింద్.